హాయ్ అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో ఏంటి అంటే తిరుపతి వెళ్ళొచ్చిన తర్వాత వ్లాగ్ అండి. సో తిరుపతి వెళ్ళొచ్చిన తర్వాత పాలు పొంగించుకుంటాం కదా, సో నేనైతే ఇక్కడ పాలు పొంగించుకుంటున్నాను. దాని తర్వాత అయితే ఇట్లా సింపుల్గా అయితే పూజ చేసుకున్నానండి. సో పాయసం చేశాను కదా, ఆ పాయసము అండ్ కొబ్బరికాయ కొట్టేసి సింపుల్గా పూజ చేసుకున్నాను. ఈ వెంకటేశ్వర స్వామి ఉన్నారు కదా, ఇది నేను తిరుపతిలో తెచ్చుకున్నాను. మార్బల్ది బాగుంది, చూడంలోనే మంచి ఫీల్ అనిపించింది. సో బాగుంది కదా విగ్రహం అని చెప్పేసి సో 300 రూపీస్ అట్లా తీసుకున్నారు. బాగుంది కదా విగ్రహం, ఎలా అనిపించింది అనేది అయితే కమెంట్ సెక్షన్లో చెప్పండి. దాంతో బదులు లడ్డూలు ఏమేమి తెచ్చుకున్నానో అవన్నీ కూడా నేను పూజలో పెట్టుకొని అయితే సింపుల్గా అయితే పూజ ఫినిష్ చేసుకున్నాను. దాని తర్వాత ఇక్కడ వచ్చేసి ఇది మా మదర్ శారీ అండి. మదర్ శారీ అంటే అమ్మ కోసం అక్క అయితే ఆన్లైన్లో బుక్ చేసింది ఈ శారీ. బాగుంది. ఇప్పుడు పైతానీ శారీస్ అదంతా కొంచెం ఎక్కువ మంది కట్టుకుంటున్నారు కదా, బాగుంది కదా అని బుక్ చేసింది. బట్ అమ్మకైతే ఈ కలర్ అసలు నచ్చలేదు. మా అమ్మ కొన్ని కొన్ని కలర్స్ అసలు కట్టుకోదన్నమాట. ఇట్లాంటి పింక్, ఎల్లో అలాంటివి మ్యాక్సిమం కట్టుకోదు. తనకి కలర్ నచ్చలేదు. మీ ఇద్దరిలోనే ఎవరైనా డ్రెస్ కుట్టించేసుకోండి అని చెప్పేసి ఇంక మొన్న తీసుకెళ్లకుండా అక్కకే ఇచ్చేసి వెళ్ళారు. సో అక్కేమో ఇంకా బుడ్డికి డ్రెస్ కుట్టలేరా, బాగుంటుంది లాంగ్ ఫ్రాక్ అని చెప్పేసి నాకు ఇచ్చింది. బుడ్డి అంటే మా అమ్మాయి. సో మా అమ్మాయిని ముద్దుగా బుడ్డి అని పిలుస్తాము. సో దానికి డ్రెస్ కుట్టలేరా, దానికి బాగుంటుంది కలరు అని చెప్పేసి నాకే ఇచ్చేసి వెళ్ళింది. సో వినాయక చవితి వస్తుంది కదా, సో డ్రెస్ కుడదాము అని చెప్పేసి శారీ అయితే చూస్తున్నాను. ఎలా ఉంది అన్నది కూడా నేనైతే అక్క తీసుకొచ్చి ఇచ్చి కూడా చాలా డేస్ అవుతుంది. అంటే మొన్న ఒక 10 డేస్ అవుతుంది. బట్ ఓపెన్ చేసి అయితే చూడలేదు. బట్ ఎట్లా ఉంది శారీ అని చెప్పేసి ఓపెన్ చేసి చూద్దామని చెప్పి చూస్తున్నాను. కలర్ అయితే పర్లేదు బాగానే ఉంది కానండి, కొంచెం మా మదర్కి ఇట్లాంటి కలర్స్ నచ్చవు. బట్ ఇంకా సో నాకైనా లాంగ్ ఫ్రాక్ కుట్టుకోవాలి, నాకు లాంగ్ ఫ్రాక్స్ ఇష్టమే. బట్ ఈ మధ్య బాగా వెయిట్ పెరిగాను కాబట్టి లాంగ్ ఫ్రాక్స్ అట్లాంటివి అయితే నేను వేసుకోవట్లేదు, ఉన్నవే ఇంకా వేసుకోవట్లేదు, కొత్తవి ఎందుకు స్టిచ్ చేయటం అనేసి. కానీ కొంచెం వెయిట్ తగ్గినా ఒక అరౌండ్ ఒక 10 kgs wait తగ్గానంటే డెఫినెట్గా అయితే లాంగ్ ఫ్రాక్స్ మళ్ళీ స్టిచ్ చేసుకుంటాను. సరే తనకే స్టిచ్ చేద్దాంలే 7 వీకే అని చెప్పేసి చూస్తున్నాను. నార్మల్గా అయితే తను ఎలా అంటే నేనేదో కష్టపడి ఇంకెప్పుడు ఒకటే మోడల్ అని చెప్పేసి నేనేదో సెట్ చేసి మరి కొంచెం ఏదో నాకు తెలిసిన మోడల్ ఏదో కొంచెం కొత్తగా ట్రై చేసి స్టిచ్ చేస్తాను. బట్ అది ఏం చేస్తుంది, అరౌండ్ అట్లీస్ట్ ఒక 2 టైమ్స్ కూడా వేసుకోదు ఆ డ్రెస్. ఆ అకేషన్ ఏదైతే ఉందో ఆ రోజు స్టిచ్ చేసినప్పుడు మాత్రం ఇష్టంగా వేసుకుంటుంది. తర్వాత ఎప్పుడూ కూడా ఇంకా ప్రతిసారి అలాంటి డ్రెస్సెస్ వేసుకోవాలంటే ఫైటింగ్ అనమాట ఇంట్లో మాకు. ఏదైనా ఫెస్టివల్ వచ్చినప్పుడు అట్లా నాకు కొంచెం అట్లీస్ట్ డైలీ ఎలా ఉన్నా ఫెస్టివల్స్ అప్పుడు కొంచెం ట్రెడిషనల్గా అకేషన్ వైజ్గా రెడీ అయితే బాగుంటుంది అని ఉంటుంది. బట్ తనకైతే అసలు ఇష్టం ఉండదు. మళ్ళీ ఇంకా ఏవైనా స్టిచ్ చేసిన డ్రెస్సెస్ ఏ ఉన్నా అవి వేసుకోమంటే మాత్రం గొడవ చేస్తూనే ఉంటుంది. నాకు బాధ అనిపిస్తుంటుంది, ఇంత ఇష్టంగా కష్టపడి మంచిగా స్టిచ్ చేసాం కదా వేసుకోవచ్చు కదా అనేసి. ఇంకా నేను గొడవ పెట్టుకొని ఇంకా లేదు నీకు అసలు ఎప్పుడు స్టిచ్ చేయను, ఇదేదో బయట ఎవరికైనా స్టిచ్ చేసినా నాకు 1000 రూపీస్ 1500 ఇస్తారు కదా అంటాను. బట్ కానీ ఇంకా ఏదో తల్లి ప్రేమ అంటారు కదా, ఏదైనా శారీ చూడంగానే ఇది బుడ్డికి బాగుంటుంది కదా, లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేద్దామా లేకపోతే ఇంకెలా స్టిచ్ చేద్దాము అని ఆలోచిస్తుంటాను. సో సరే వినాయక చవితి వస్తుంది కదా, వినాయక చవితి దసరా టైంలో 2-3 టైమ్స్ వేసుకున్నా ఓకేలే కదా అనేసి అయితే మళ్ళీ స్టిచ్చింగ్ స్టార్ట్ చేశానండి. సో దానికన్నా ముందు ఫస్ట్ అందరూ అయితే ఎలా ఉన్నారండి, బయట అయితే సిచ్యువేషన్ అసలు ఏం బాగాలేదు కదా. ఒక 5-6 డేస్ నుంచి అయితే భయంకరంగా వర్షాలు, న్యూస్ ఛానల్స్ ఏం ఓపెన్ చేసినా కూడా చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. యాక్చువల్గా మేము లాస్ట్ ఫ్రైడే రోజు షిరిడి తిరుపతి వెళ్ళాము. సో ఇంకా ఇంట్లో స్టార్ట్ అయ్యేటప్పుడైతే ఏం వర్షం లేదు, మేము అలా ట్రైన్ ఎక్కామో లేదు, ఇంకా అమ్మ వాళ్ళకి కాల్ అనమాట. సో వర్షం పడుతుంది మాకు, మీ దగ్గర ఉందా అనేసి. నార్మల్గా ఏదో సింపుల్ వర్షం ఎప్పుడు పడేలాగే అనుకున్నారు, కొంచెం ఎక్కువ పడుతుంది అని. బట్ నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసరికి అయితే ఫుల్ అసలు ఎట్లా అంటే, మాది విజయవాడకి ఒక 50 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉండే ఒక విలేజ్ అనమాట. మేబీ మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడు కూడా చూసుండరు అంత వరద, అట్లా మొత్తం ఊరు మొత్తం విలేజ్ మొత్తం కూడా కంప్లీట్గా వాటర్తో ఫిల్ అయిపోయింది. ఎట్లా అంటే ట్రాన్స్పోర్టేషన్ ఏం లేకుండా మొత్తం కూడా క్లోజ్ అయిపోయాయి. ఇంకా అవన్నీ ఇంకా వీడియోస్ తీసి పంపించారు, ఎట్లా ఎంత వర్షం ఎంత వరద వచ్చిందో చూడండి, మీ దగ్గర ఎలా ఉంది అనేసి. లక్కీగా అయితే తిరుపతిలో అయితే అంతా ఏం లేదండి, క్లౌడీగా ఉంది, చిన్న చిన్న ఏమంటే జల్లులాగా ఉన్నాయి, కానీ అట్లా భయంకరమైన వర్షాలు అయితే ఏం లేవు. మేబీ మేము ట్రైన్ ఎక్కడానికి కన్నా ముందే కొంచెం అట్లా ఎక్కువ వర్షాలు అట్లా పడుంటే ఇంట్లో వాళ్ళు వెళ్ళనిచ్చే వాళ్ళు కూడా కాదు, ఎందుకంటే వాళ్ళకు కూడా టెన్షన్ ఉంటుంది కదా. మేము తిరిగి రిటర్న్ ఇంటికి వచ్చే వరకు కాల్ చేస్తూనే ఉన్నారు పేరెంట్స్, ఎలా ఉన్నారు, వర్షం ఉందా, ట్రైన్స్ క్యాన్సిల్ అయ్యాయా, చూసుకున్నారా, జాగ్రత్తగా రండి జాగ్రత్తగా రండి అనేసి. సో ఇంటికి వచ్చే వరకు వాళ్ళకి టెన్షనే ఉంటుంది కదా. ఇంటికి వచ్చే వరకు కూడా నాకంత అంటే బయట అంత సివియర్గా ఉంది అని అయితే నాకు తెలీదు. అంటే మనం టెంపుల్ దగ్గర ఉన్నాం కాబట్టి అంతగా న్యూస్ అవి చూడలేదు. వర్షం పడుతుంది, ఓకే, అమ్మ వాళ్ళకి కొంచెం వాటర్ వచ్చింది అట్లా తెలుసు. బట్ ఇంటికి వచ్చి న్యూస్ చూసిన తర్వాత అయితే ఇంకా చూస్తే భలే బాధ అనిపించింది. మొత్తం 2-3 డేస్ మొత్తం కూడా అదే వాటర్లో ఉండటము, మెయిన్ విజయవాడ, ఖమ్మము అట్లా ఈవెన్ ఫుడ్ కూడా లేకుండా వాళ్ళకి. స్టిల్ ఇప్పటికీ కూడా ఇంకా ఇప్పుడిప్పుడే నార్మలైజ్ అవుతుంది. కొంచెం ఆ వరదలు తగ్గి అట్లీస్ట్ కొంచెం బయటికి రావటం స్టార్ట్ అవుతుంది. బట్ మళ్ళీ ఈ రోజు నుంచి మళ్ళీ వర్షం చెప్తున్నారు కదా, తుఫాన్ చెప్తున్నారు. ఒక 2-3 డేస్ మళ్ళీ సివియర్గా ఎక్కువ భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు అని చెప్పేసి సేమ్ ఖమ్మం, మళ్ళీ విజయవాడ అటే. ఇంకా ఇలాంటి సిచ్యువేషన్లు, ఇలాంటి టైంలో ఇంకా కొంచెం ఎక్కువ వర్షం పడింది అంటే మాత్రం సిచ్యువేషన్ ఇంకా వరస్ట్ అవుతుంది. సో అందరూ ప్లీజ్ జాగ్రత్తగా అయితే ఉండండి. ఒక్కోసారి అనిపిస్తుంది డెవలప్మెంట్ పేరుతో మనమే ప్రకృతి మొత్తాన్ని నాశనం చేసి ఈరోజు ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నామేమో అని. అదైతే రియల్ కదండి. నార్మల్గా చూస్తే ఇప్పుడు అంత వరదలు రావటానికి మెయిన్ రీజను అది బుడమేరు, అది నది అని చెప్తున్నారు కదా. ఇట్లాగా చెరువులు కబ్జా చేయటం, నదులు కబ్జా చేయటం, ఆ సరౌండింగ్స్లో మొత్తం కూడా అపార్ట్మెంట్స్, పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఏవేవో కడుతున్నాం ఇప్పుడు. డెఫినెట్గా డెవలప్మెంట్ అవసరమే, కానీ దానికోసం అయితే ఇట్లా నేచర్ని పాడు చేసే అధికారం అయితే మనకు లేదు కదా. ఇంకా మొత్తం ఇంకెక్కడ ఉంటుంది, చెరువులు మొత్తం ఆక్రమించేస్తున్నాము. ఇంకా అసలు వచ్చిన వాటరు అదేమంటారు ఇంకిపోవటానికి ఇంకా ఛాన్సే లేదు కదా. మొత్తం కాంక్రీట్ బిల్డింగ్స్ ఉన్నప్పుడు ఇంకెక్కడ వాటర్ ఇంకిపోతుంది, ఇంకే ఛాన్స్ లేనప్పుడు అది ఆటోమేటిక్గా ఇంకా సిటీలోకి, ఇళ్ళల్లోకే వస్తాయి కదా. అనిపిస్తుంది ఫ్రీగా వచ్చింది కదా నేచరు, అందుకే మనకి వాటి వాల్యూ తెలియట్లేదేమో అనేసి. అందుకే చెట్ల నరికేయటము, మంచి స్వచ్ఛంగా ఎక్కడ గాలి పీల్చుకునే అవకాశం కూడా లేకుండా, దాంతోపాటు ఇట్లా చెరువులు ఆక్రమించడము, ఎక్కడ పడితే అక్కడ బిల్డింగ్స్ కట్టేయటము, మొత్తం కూడా ఇష్టం వచ్చినట్టు తవ్వి పడేయటము, ఇవన్నీ చేస్తున్నాము. అప్పుడప్పుడు ఇట్లా ప్రకృతి ఒక్కసారి మనందరికీ ఒక ఏంటి గట్టి షాక్ లాగా ఇస్తుంది, ప్రకృతితో పెట్టుకుంటే ఇట్లాంటివే జరుగుతాయి అనేసి. అంతే కదండి, మనం చేసుకున్నదే ఇప్పుడు ఏదో ఒక టైంలో అయితే దాని ఎఫెక్ట్ వస్తుంది. అది మేబీ మన టైంలో కావచ్చు, మన కిడ్స్ టైంలో కావచ్చు, ఫ్యూచర్లో ఎప్పుడో ఒకప్పుడు దాని ఎఫెక్ట్ అయితే తెలుస్తుంది. సో ప్లీజ్ వీలున్నంత వరకు అయితే అంతా కూడా వర్షము ఎంత పడుతుంది, ఎలా పడుతుంది, ఇది మనం ఏం చేయలేము. అట్లీస్ట్ ఇట్లాంటి కొన్ని కొన్ని ప్రికాషన్స్ తీసుకున్నాం అనుకోండి, ఇలాంటివి ఏమీ జరగకుండా అయితే కొంతవరకు అయితే చేసుకోవచ్చు కదా, తగ్గించుకోవచ్చు కదా. అండ్ దాంతోపాటు ఇలాంటివి జరిగినప్పుడు మాత్రమే ఆ 1 మంత్ 2 మంత్స్ ఆ 10 డేస్ హడావిడి హడావిడి చేసేసి అది చేయాలి ఇది చేయాలి అంటుంటారు నార్మల్గా. దాని తర్వాత మళ్ళీ మర్చిపోతారు. మళ్ళీ ఎప్పుడో 3 ఇయర్స్కో 4 ఇయర్స్కో మళ్ళీ ఒకసారి ఇట్లాంటి వరదలో భూకంపాలు ఇంకేవేవో జరిగినప్పుడు మళ్ళీ గుర్తొస్తాయి. అలా కాకుండా కొంచెం పర్మనెంట్ సొల్యూషన్ లాగా ఏమైనా చేయగలిగితే బాగుంటుంది గవర్నమెంట్ ఏమైనా. ఇప్పుడు ప్లస్ చాలామంది చూస్తున్నాము, ఇంత జరుగుతున్న ఒక పక్కన ఆ గవర్నమెంట్ ఇలా చేసింది, ఈ గవర్నమెంట్ ఇలా చేసింది అనేసి కొన్ని న్యూస్ ఛానల్స్లో కానీ బయట అట్లా నార్మల్గా కానీ ప్లీజ్ ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ కొంచెం ఈ సిచ్యువేషన్ ఎలా క్రాస్ చేయాలి అని చూద్దాం తప్ప వీళ్ళు అలా చేశారు వాళ్ళు అలా ఒకరినొకరు ఎత్తి పొడుచుకుంటే వచ్చేది ఏం లేదు కదండి. ప్లస్ దాంతోపాటు కొంచెం మన వంతుగా మనం జాగ్రత్తగా ఉందాము, కొన్ని కొన్ని ప్రికాషన్స్ తీసుకుందాము. వాళ్ళు ముందే చెప్తుంటారు కదా, I mean వాతావరణ శాఖ కానీ ఎవరైనా వర్షం ఇలా పడుతుంది, పడే అవకాశం ఉంది, లేకపోతే ఇట్లా వరదలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, కొంచెం వేరే ప్లేసెస్కి వెళ్ళండి, ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఆల్రెడీ కొన్ని కొన్ని ముందు జాగ్రత్తలు చెప్తుంది. దానికి తగ్గట్టుగా కొంచెం మనం కూడా వాళ్ళకి కోఆపరేట్ చేసామనుకోండి, డెఫినెట్గా కొంచెం ఈ నెక్స్ట్ 3-4 డేస్ ఏదైతే ఉందో మేబీ ఎక్కువ వర్షాలు పడి ఏమన్నా అట్లా అవ్వకుండా ఉండాలనే కోరుకుందాము. అలాంటి సిచ్యువేషన్ వచ్చినా కూడా కొంచెం జాగ్రత్తగా కూడా హ్యాండిల్ చేసుకోగలుగుతాము. మెయిన్ ఏదైనా చాలా లైఫ్ కన్నా ఏది అయితే ఎక్కువ కాదు కదా, ఏ వర్క్ కూడా ఇంపార్టెంట్. స్కూల్ పోతుందనో ఆఫీస్ పోతుందనో ఇంకేదో పోతుంది అని చెప్పేసి సో బయటికి రావద్దు అన్నా కూడా బయటికి రావటం అట్లా కాకుండా కొంచెం మనం కూడా జాగ్రత్తగా ఉందాము. అండ్ ఈ టైంలోనే ఎక్కువగా కూడా ఫీవర్స్ కానీ ఎట్లా అంటే కొంచెం బయట బాగాలేదు కాబట్టి వాటర్ కూడా కరెక్ట్గా ఉండదు కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకుని వాటర్ హీట్ చేసి తాగటము, లేదా కొంచెం ఫుడ్ అట్లా కూడా కొంచెం ఏమంటారు అంటువ్యాధులు అంటారు కదా, అట్లాంటివి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కొంచెం రాకుండా మనం కూడా జాగ్రత్తగా ఇంట్లో కూడా కొంచెం మెయింటైన్ చేసుకుంటూ ఎవరన్నా అవసరములో ఉన్నారు, మన నీడ్ వాళ్ళకు ఉంది అని అనిపించినప్పుడు మన వంతుగా మనం కూడా కొంచెం వాళ్ళకి హెల్ప్ చేయటము ఇట్లాంటివి చేసుకుంటూ ఉన్నామనుకోండి, కొంచెం ఈ సిచ్యువేషన్ అనేది కొంచెం తగ్గే ఛాన్స్ ఉంటుంది. ఈరోజు ఎక్కువ ఎఫెక్ట్ అయ్యేది ఖమ్మం, విజయవాడ, కృష్ణా జిల్లా వాళ్ళే. బట్ ఈ సిచ్యువేషన్ వేరే అందరికీ రావచ్చు, హైదరాబాద్కి రావచ్చు, ఇంకా వేరే అన్ని జిల్లాలకి రావచ్చు కదా. సో ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ ఉంటే బెటరు. అండ్ మనకు చేతైనంత వరకు ఒక మొక్క నాటటము ఇట్లాంటివి ఏమన్నా చేసుకున్నా కూడా బాగుంటుంది అని అయితే నా ఫీలింగు. అందరైతే జాగ్రత్తగా ఉండండి డెఫినెట్గా అయితే. 1-2 డేస్ స్కూల్కి పంపించకపోయినా పర్లేదండి, దాన్ని కవర్ చేసుకునే టాలెంట్ డెఫినెట్గా మన అందరి పిల్లలకి ఉంటుంది.
అంతే అండి. న్యూస్ ఛానల్స్ చూస్తుంటే ప్రతిసారి కొంచెం బాధ అనిపిస్తుంది. అయ్యో అయ్యో పాపం తాగటానికి వాటర్ కూడా లేని సిచ్యువేషన్లో ఉన్నారు కదా. సో ఇదంతా మేబీ మనం ఎప్పుడో ఒకప్పుడు ఎవరో ఒకరు మనలాంటి వాళ్ళు చేసిన పని వల్లే కదా ఈరోజు ఎఫెక్ట్ అవుతున్నారు అని చెప్పేసి. సో అందుకే ఎవరికి వాళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే బాగుంటుంది అనిపించింది. సో అంతే అండి. ఇంకా ఇది వచ్చేసి నా ఈవినింగ్ డిన్నర్ చేస్తున్నాను పిల్లలకి ఇక్కడ. యాక్చువల్గా ఇంకా రవ్వ దోశ చేద్దాంలే, ఇంకా ఈవినింగ్ టైంలో ఎక్కువగా ఏదో ఒక టిఫిన్సే ఉంటాయి, రైస్ ఐటమ్ అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది. సో రవ్వ దోశ చేద్దాంలే అనేసి అయితే జస్ట్ రవ్వకి కొంచెం అవంతా కూడా కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. అండ్ దాని కాంబినేషన్ కొబ్బరి చట్నీ. ఆల్మోస్ట్ ఇంకా కొబ్బరికాయలు అయితే చాలా ఉన్నాయి ఇంట్లో. ప్లస్ దోశకి కొబ్బరి చట్నీ కాంబినేషన్ కూడా బాగుంటుంది. ప్లస్ ఎలాగో కొబ్బరికాయలు ఉన్నాయి కదా అనేసి కొబ్బరి చట్నీ చేస్తే ఇంకో అయితే పాలు కాగపెట్టేసుకుంటున్నాను. చట్నీ అయితే మిక్సీ వేసేసుకున్నానండి. ఇంకా కొంచెం తాలింపు వేసుకుందాము అని చెప్పేసి. పిల్లలకైతే మళ్ళీ ఎగ్జామ్స్ అండి. ఈ మధ్య ఏంటో ఈ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిన తర్వాత ఇంకెక్కువ ఎగ్జామ్స్ లాగా అనిపిస్తుంది నాకైతే. ఇంకా హాఫ్ ఇయర్లీ ఈ సెప్టెంబర్ 13th నుంచి హాఫ్ ఇయర్లీ అంటే అప్పుడే హాఫ్ ఆఫ్ the year కూడా అకాడమిక్ ఇయర్ ఫినిష్ అయిపోయింది. చాలా ఫాస్ట్గా అయిపోయినట్లు అనిపిస్తుంది. సో ఇంకా వాళ్ళైతే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు. నేను ఇక్కడ ఇంకా అన్నీ మల్టీ టాస్కింగ్ ఉంటాయి కదా ఈవినింగ్. సో అన్నీ ఒకవైపు వాళ్ళకి కావాల్సినవి చూసుకుంటూ డిన్నర్ ప్రిపేర్ చేసుకుంటూ అయితే నేను ఇంకా evening routine సింపుల్గా చూపిస్తున్నానండి. అండ్ వినాయక చవితి వస్తుంది కదా, సో హైదరాబాద్లో బయటికి వెళ్ళాము అంటే మొత్తం గల్లీ గల్లీ మొత్తానికి వినాయకుడే ఉంటాడు. అందరం కలిసి చేసుకునే ఫెస్టివల్ లాగా అనిపిస్తుంది వినాయకుడు. మిగతా ఫెస్టివల్స్ అన్నీ నార్మల్గా ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటాము. బట్ వినాయక చవితి, దసరా కొన్ని కొన్ని మెయిన్గా వినాయక చవితి అయితే అందరికి ఇష్టంగా ఉంటుంది కదా. మొత్తం ఎక్కడ చూసినా వినాయకుడు పాటలు వినిపిస్తూ గల్లీ గల్లీకి మొత్తం కూడా ఎక్కడికి వెళ్ళినా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ వినాయకులు కనిపిస్తూ బాగుంటుంది కదా. సో మీ సెలబ్రేషన్స్ ఎంతవరకు వచ్చాయి, స్టార్ట్ అయిందా షాపింగ్, ఇవన్నీ కూడా కమెంట్ సెక్షన్లో చెప్పండి. మా అపార్ట్మెంట్లో కూడా స్టార్ట్ అయింది. సో ఒక్కొక్కరు ఒక్కొక్క ఏమంటారు రెస్పాన్సిబిలిటీ లాగా తీసుకున్నాము. చిన్న చిన్నగా అయితే కొన్ని కొన్ని చేస్తున్నాము. సో ఇంకా ఇంట్లోకి షాపింగ్కి కావాల్సిన, పూజకి కావాల్సిన అవన్నీ కూడా అరేంజ్ చేసుకోవాలి. సో మీరందరూ కూడా పూజ బాగా చేసుకోవాలని, ఎట్లాంటి విఘ్నాలు లేకుండా మనం ఫస్ట్ పూజ చేసేది వినాయకుడికే కదా. లైఫ్లో ఎలాంటి విఘ్నాలు లేకుండా మంచిగా చూడమని చెప్పేసి. సో ఆ వినాయకుడు ఆశీస్సులు అందరికీ ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో దాంతోపాటు కొంచెం జాగ్రత్తగా కూడా సెలబ్రేట్ చేసుకోండి. వర్షాలు పడుతున్నాయి, ఫీవర్లు కూడా ఎక్కువ ఉంటున్నాయి బయట. బాగా దోమల వల్ల ఎవరికి చూసినా చికెన్ గునియా, మలేరియా, డెంగ్యూ ఏవేవో చెప్తున్నారు. సో కొంచెం జాగ్రత్తగా ఉంటూ అయితే ఫెస్టివల్ని కూడా మంచిగా ఎంజాయ్ చేద్దాము. ఇక్కడ వచ్చేసి నేను రవ్వ దోశ వేసుకున్నా అండి. నేను అయితే దీనిలో బ్యాటర్ ప్రిపేర్ చేసేటప్పుడు అయితే మామూలుగా నార్మల్గా అయితే బటర్ మిల్క్ వేసుకుంటారు కదా, నేను బటర్ మిల్క్ వేసుకోలేదు అండ్ మైదా కూడా వేసుకోలేదు. మనకి హోటల్ స్టైల్లో బాగా క్రిస్పీగా రావాలి రెడ్గా అట్లా అంటే నార్మల్గా మైదా వేస్తే వస్తుంది. బట్ అసలు మా ఇంట్లో మైదా ఉండదు. ఇంకా సో మైదా ప్లేస్లో నేనైతే కొంచెం గోధుమ పిండి వేసుకున్నాను. నార్మల్ రవ్వ దోశ లాగేనండి, బొంబాయి రవ్వ అంటే వరిపిండి అండ్ గోధుమ పిండి వేసేసుకొని కొంచెం ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేసుకున్నాను. వేసేసి బాగా చాలా అంటే చాలా లూజ్గా అయితే కలుపుకోవాలి బ్యాటరు. అలా కలుపుకున్నప్పుడు మాత్రమే ఇట్లా కొంచెం క్రిస్పీగా కొంచెం ఇట్లా హోల్స్ లాగా ఇట్లా ఉంటేనే బాగుంటుంది. సారీ అండి, అది కంటిన్యూగా ఒక 5-6 మినిట్స్ ఆపకుండా వాయిస్ ఓవర్ ఇచ్చేసాను అనుకోండి, అట్లా మధ్యలో కొంచెం గొంతు అనేది కొంచెం తేడాగా అనిపిస్తుంది. సో ఇట్లా కొంచెం లూజ్గా కలిపేసుకున్నాం అనుకోండి బాగుంటుంది బ్యాటర్ వేయటానికి. అండ్ మీకు ఇంకా బాగా హోటల్లో ఎలా ఉంటుందో ఆనియన్ దోశ అలానే కావాలి, సారీ రవ్వ దోశ అలానే కావాలి అంటే మైదా పిండి వేసుకోండి. లేదు కొంచెం గోధుమ పిండి అయినా పర్లేదు, కొంచెం హెల్త్ ఇంపార్టెంట్ కదా అనుకుంటే గోధుమ పిండి వేసేసుకోండి. సో ఇంకా వాళ్ళు చదువుకుంటున్నారు, నేను ఇంకా ఇట్లా దోశ అయితే వేసి ఇచ్చేస్తున్నాను. అండ్ ఇంకా అయితే ఇంకా నైట్ ఇంకేముంటుందండి, నార్మలే కదా. సో మల్టీ టాస్కింగ్ జరుగుతూ ఉంటుంది. నేను ఇంకా దోశ వేసేస్తూనే మళ్ళీ రేపు మార్నింగ్కి నేను ఇంకా మిక్సీ చేసుకోలేదు. దోశకి వేసాను, పప్పు నానబెట్టాను, బట్ అది ఇంకా మిక్సీ చేసుకోలేదు. అది మిక్సీ చేసేసుకొని ఇంకా గిన్నెలు అవన్నీ కూడా వాష్ చేసేసుకోవాలి. సో ఈరోజు అంటే 5th మా అబ్బాయికి అయితే హాలిడే అండి టీచర్స్ డేకి, బట్ మా అమ్మాయికి అయితే స్కూల్ ఉంది. సో స్కూల్ అంటే మళ్ళీ మార్నింగే లేవాలి, 4:35 వరకు లేవాలి కదా. సో మార్నింగ్ కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసేసుకొని నేను ఉన్న గిన్నెలు అన్నీ కూడా వాష్ చేసేసుకొని అయితే మేము ఇంకా పడుకున్నామండి. ఇంకా అంతే evening routine. అండ్ ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారు అంటే ప్లీజ్ వీడియో చూసినది నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేశారనుకోండి, నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ఓకేనా? అందరు జాగ్రత్త అండి. బయట అసలు అవసరము అనుకుంటే తప్ప బయటికి వెళ్ళకండి, జాగ్రత్తగా ఉండండి. ఇంకొక మంచి యూజ్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.